ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి పురాతనమైన, తేలికైన, అద్భుతమైన శక్తి కలిగిన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. మీరు దీనిని చేతికి కట్టుకోవాలి. ఎందుకు కట్టుకోవాలి అనే క్వశ్చన్ వస్తుంది. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మాకు గ్రహదోషాలు ఉన్నాయి, మా జాతకం బాగోలేదు, చాలా డబ్బులు ఖర్చు పెట్టాము, చాలా ఉంగరాలు ధరించాము, యంత్రాలు పెట్టుకున్నాము, మాకు ఫలితం రావడం లేదు, మేము ఎన్ని చేసినా మాకు ఫలితం రావడం లేదు, మా జాతకాన్ని మేము మార్చుకోవాలి, అవకాశం ఉందా? ఉంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా ఉంది. మిమ్మల్ని అదృష్టం వరించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. జాతకరీత్యా మన జాతకంలో గ్రహ దోషాల్లో మనం ఎక్కువగా భయపడుతూ ఉంటాం. శని దోషాల గురించి భయపడుతూ ఉంటాం. అంటే శని మహాదశ నడుస్తుంది, నీచంగా ఉన్నాడు, పరిస్థితి భయంకరంగా ఉంది అని చాలామంది అంటూ ఉంటారు. అలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే నిత్య జీవితంలో మీరు ఏదైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో వాటి నుండి, అంటే సమస్యల నుండి, ఇబ్బందుల నుండి కూడా బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే మీరు ఏ పని చేసినా, చేస్తూ ఉన్న ఆ పనుల్లో ఆటంకాల వల్ల ఆగిపోతూ ఉన్న ఆ పనులు ముందుకు వెళ్ళడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. మీ మనసు ఆ విధంగా ప్రేరణ కలుగుతుంది. మీరు కోరుకున్న కోరిక, మీ మనసులో ఒక కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు, నెరవేరడం లేదు, అలాంటి కోరికలు కూడా నెరవేరుతాయి. మీకు సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లాంటివి లభిస్తాయి. అలాగే కొంతమందికి ధనం ఉంటుంది, కానీ చుట్టూ ఉన్నవారితో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు చేయటం వల్ల వారికి చుట్టుపక్కల ఉన్నవారి నుంచి ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ధన రాబడి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోవాలి. ఈ ఉపాయాన్ని శనివారం ఉదయం నుండి సాయంత్రం 6 లోపు మాత్రమే చేయాలి. 6 దాటిన తర్వాత చేయకూడదు. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయాలి. మీరు ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి చెప్తాను. మీకు వీలైతేనే చేయండి, వీలు కాకపోతే ప్రయత్నం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఉపాయాన్ని మీరు ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గర చేయాలి.
అంటే శనివారం మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి నమస్కారం చేసుకొని చెట్టుకు ఒక లోటాతో నీళ్లు పోయండి, మంచినీళ్ళు. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకోండి. తర్వాత రావి చెట్టు మట్టిలో ఉన్న చిన్న వేరు మొక్క, ఎంత మొక్క అయినా పర్వాలేదు, రావి చెట్టు మాత్రమే. అది దేవాలయంలో ఉన్నా, రోడ్డు పక్కన ఉన్నా, మీ ఇంటి దగ్గరలో ఉన్నా సరే, మీ ఇంటి దగ్గర పక్కన ఎక్కడైనా మొక్క ఉంది అక్కడైనా సరే ఒక చిన్న వేరు మొక్క తెచ్చుకోండి. దాని ఇంటికి తెచ్చిన తర్వాత, అంటే చిన్న మొక్క, పెద్దది కూడా కాదు, మీరు కోరికలను చెప్పుకున్న తర్వాత మాత్రమే ఆ మొక్క తెచ్చుకోండి. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చక్కగా నీటితో శుభ్రం చేయండి. ఆ వేరు మొక్క ఆరిన తర్వాత దానికి మంచి గంధంతో, అంటే గంధం స్నానం మీద తీసిన గంధం మీద పర్వాలేదు, లేదంటే ఒరిజినల్ గంధం ఇలా ఉంటుంది, ఇలాంటి గంధంతో వేరికి బొట్టు పెట్టండి. బొట్టు పెట్టి మీరు మీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ వేరికి ఇలాంటి దారం, మిక్స్డ్ కలర్ దారం కానీ ఎర్రటి దారం కానీ, అంటే మనం మలదారంగా వాడుతూ ఉంటాం కదా, చూపిస్తాను కూడా, ఇలాంటి దారం, అనుమానం లేకుండా ఇలాంటి దారం కూడా వాడవచ్చు. ఇలాంటి దారం కానీ తెచ్చుకోండి, లేదంటే ఇలాంటి మిక్స్డ్ దారం. దీన్ని ఏం చేస్తారంటే ఈ వేరుకి చక్కగా రౌండ్గా చుట్టండి. ఇలా చుట్టండి, చిన్న వేరైనా పర్వాలేదు, చక్కగా ముడివేయండి. ఒక తావీజులా తయారు చేయండి. దీన్ని దారంతో చుట్టి ఒక తావీజులా తయారు చేయండి, చక్కగా కట్టండి దీన్ని. తర్వాత మీరు, నేను మీకు శాంపిల్ చూపిస్తాను, ఇలా తావీజులా చుట్టండి. చుట్టిన తర్వాత మీరు మీ ఇష్టదైవం ముందు పెట్టండి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆవు నెయ్యి లేని వారు కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. తర్వాత ధూపం చూపించండి. దేవుడి దగ్గర పెట్టిన వేరుని మీరు ఇలాగే ఎర్రటి దారంతో ఆడవారైనా మగవారైనా సరే మీ కుడి చేతి జబ్బకు కట్టుకోండి. అంటే చాలామందికి అనుమానం వస్తుంది, ఇక్కడ కాదు, పైన జబ్బ దగ్గర కట్టుకోండి కుడి చేతికి, ఆడవారైనా మగవారైనా సరే. పడుకునే ముందు కూడా మీతో పాటు ఉండవచ్చు. మీకు ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది కట్టుకున్న తర్వాత మీకు మైల నిబంధన కానీ ఇలాంటివి ఏమీ లేవు. మీరు తీయవలసిన అవసరం కూడా లేదు. ఒక నెల రోజుల తర్వాత ఈ దారాన్ని, మీరు కట్టుకున్న దారాన్ని తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి, లేదా పారే నీళ్ళు వదిలేయండి. ఈ ఉపాయం మీరు చేయటం వల్ల, నెలకొక్కసారి ఈ ఉపాయం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ మీద ఎటువంటి దుష్ట శక్తుల ప్రభావం ఉండదు, మీ దరిదాపుల్లో కూడా రావు. అలాగే దిష్టి దోషం నుండి కూడా బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. అలాగే మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అనేక రకాల సమస్యలు, అది ఇబ్బందులు, ఇలాంటివన్నిటి నుంచి కూడా బయటపడతారు.
మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే ధన రాబడి పెరుగుతుంది. ఈ ఉపాయం నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయం. నమ్మకం లేదు, ఏమో మనం చేస్తున్నాం కలిసి రావడం లేదు, ఎందుకు రావడం లేదు? పితృదోషాల వల్ల కలిసి రాదు, పూర్వకర్మల యొక్క శాపాలు పాపాల వల్ల కలిసి రాదు. కొంతమందికి ఎన్ని చేసినప్పటికీ కూడా ఫలితాలు రావు. కారణం ఏంటంటే మనసులో ఎదుటి వారి మీద ఎక్కువ బాధపడుతూ ఉంటారు. నాకు రాలేదు వాడికి వచ్చింది, నాకు రాలేదు వాడికి వచ్చింది. అలాంటి వాడికి ఎప్పటికీ ఫలితం రాదు. కారణం ఏంటంటే మనం ఎదుటివాడి మీద అసూయ పడుతూ ఉన్నా, జలస్తో ఉన్నా, మనకి ఏ ప్రయోగం చేసినా దైవభక్తి కూడా చాలామందికి ఏంటంటే తెలియదు, రాదు. ఇంకొకటి బాగా గుర్తుంచుకోండి, విడిచిన బట్టలు అంటే ఏ తంత్ర ప్రయోగం కూడా మీకు పనిచేయడం లేదంటే బాగా గుర్తుంచుకోండి. మీరు విడిచిన బట్టలు ఏదైతే ఉన్నాయో అవి ఏ రోజు దా రోజు కాకుండా ఒక్కరోజు మొదలుపెట్టి వారం రోజులు వేసుకోవడం. విడిచిన బట్టలు వేసుకున్నా మీకు ధనం రాదు. రెండవది బాగా బలంగా గుర్తుంచుకోండి, మీరు స్నానం చేసే నీళ్ళల్లో సహజంగా ఏంటంటే బాత్రూంలో స్నానం చేస్తుంటారు, బకెట్లో కొంతమంది సగం నీళ్ళు స్నానం చేసి రెండో వాళ్ళు చేయమంటారు. అలా చేస్తూ ఉన్నా అంటే ఒకరు వాడిన నీరుని మళ్ళీ దాంట్లో వాడుతూ ఉన్నా మీకు అదృష్టం రాదు. చేసే తంత్రప్రయోగాలు పనిచేయవు, దురదృష్టం వెంటాడుతుంది. అలాగే మూడవది ఏంటంటే మీరు ఎవరైనా సరే బాత్రూంలో స్నానం చేసిన తర్వాత ఆ నీళ్లు వంపేయండి, కొత్త నీళ్లతో వేరే వాళ్ళు స్నానం చేయాలి, కుటుంబ సభ్యులైనా సరే. అలాగే ఒకరి బట్టలు ఒకరు వేసుకోమాకండి, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తంత్ర ప్రయోగాలు పనిచేయడం లేదంటే శాపాల వల్ల, పాపాల వల్ల, కొన్ని మనం చేసే ఇలాంటి పనుల వల్ల కూడా మనం చేసే ఉపాయాలు పనిచెయ్యవు, అది గుర్తుంచుకోండి. అలాగే మూడవది ఏంటంటే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఏ ప్రయోగం చేస్తూ ఉన్నా పాజిటివ్ యాటిట్యూడ్తో చేయండి. అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్న భావంతో చేయండి. అలా అనిపించలేదు అనుకోండి, పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఈ తేలికైన ఉపాయమే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెల తర్వాత మళ్ళీ ఒకసారి చేసి మళ్ళీ కట్టుకోండి. నెలసరి వచ్చింది మధ్యలో ఉంచాలా తీసేయాలా అలాంటి ఇబ్బంది లేదు, మైలుకి ఇబ్బంది లేదు. కట్టుకున్న తర్వాత ఎటువంటి ఇబ్బంది లేదు. ఖర్చు లేనిది, రాళ్ళు రప్పలు పెట్టుకున్న ఫలితం రాలేదనేవారు, మేము ఏది చేసినా కలిసి రావడం లేనివారు ఈ చిన్న రూపాయి ఖర్చు లేని దాన్ని ప్రయత్నించేయండి. ఫలితం అనేది ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మాకు ఈ రెండు చూడడం చేత కాదు గురువుగారంటే వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, దానిలో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. రెండోది ఏంటంటే మీకు ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఫేస్బుక్ కింద అంటే మనకి వీడియో డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాన్ని రిక్వెస్ట్ పంపించండి. మీకు ఖచ్చితంగా నేను యాక్సెప్ట్ చేస్తాను. ప్రతిరోజు కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మనం ఒక్కొక్క సమయంలో చేయవలసిన వీడియోలు ఉంటాయి, వాటిని కూడా షేర్ చేస్తూ ఉంటాను. అప్పుడు మీకు ఒకవేళ ఇందులో చూడటం చేతకాకపోయినా ఫేస్బుక్లో అయినా చూసే అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.